ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో చిన్న వయసులో ఎక్కువ గుండె జబ్బులు రావటానికి ప్రధాన కారణం చెడ్డ కొలెస్ట్రాల్ని ఎక్కువ తయారు చేసే కొవ్వుల్ని ఎక్కువగా తినేస్తూ ఉన్నారు. ఇరవై పాతిక సంవత్సరాలకి హార్ట్ అటాక్లు వచ్చి చాలామంది చచ్చిపోతున్నారు పిల్లలు. పాతిక ముప్పై నలభై ఐదు సంవత్సరాల లోపే బైపాస్ ఆపరేషన్లో స్టంట్స్ చేయించుకోవాల్సిన స్థితి వాళ్ళకు కనపడుతున్నది. మరి ఇలాంటి వాటికి ప్రధాన కారణం చెడ్డ కొవ్వులు ఎక్కువగా తినేయటం, మంచి కొవ్వులు వాడకుండా దూరం అవ్వటం. ఇలా హాని కలగటానికి కారణమయ్యే చెడ్డ కొవ్వులు మూడున్నాయి. అవి ఒకటి నూనె, రెండు నెయ్యి, మూడు డాల్డా. ఈ మూడు చెడ్డ కొవ్వులు. ఎందుకంటే గింజ నుంచి సెపరేట్ చేసాం అక్కడ. అందుకని నూనె అట్లా బయటికి తీసినప్పుడు పచ్చిగా మనం త్రాగం కదా. ఒకవేళ మీరు పచ్చి నూనె వాడుకోండి, కావాలంటే వేరుశెనగ నూనె చల్లుకుని, దానివల్ల నష్టం లేదు. కానీ మనం డాల్డా కానీ నెయ్యి కానీ నూనె కానీ పొయ్యి మీద పెట్టి మరిగిన తర్వాతే తాలింపు కూరలో స్వీట్లో హాట్లో వేసి దేవుతాం. ఈ నూనె మరగటం వల్ల ఆ కొవ్వులు న్యాచురల్గా వచ్చినప్పటికీ విత్తనాల నుంచి మంచి కొవ్వులల్లా చెడ్డ కొవ్వులుగా మారిపోతూ ఉంటాయి. హార్డ్ ఫ్యాట్ అయిపోతుంది, ట్రాన్స్ ఫ్యాట్ అయిపోతుంది. చివరికి నూనెలో ఏ పోషకాలు ఉండవు, ఉన్నదంతా ఒక కొవ్వే. ఆ కొవ్వు కూడా చెడిపోతుంది. అందుకని చెడ్డ కొవ్వులంటే అదనమాట. అందుకని వెన్నపూస ఉందనుకోండి, అంత మరిగించట్లా మనం అక్కడ. కానీ నెయ్యి అనేసరికి మరిగించేస్తాం. అందుకని మరిగేసరికి రూపం మారిపోతుంది కాబట్టి అక్కడ తేడాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. డాల్డా అయినంతే, నూనెనంతే. అందుకని ఈ మూడు ఎక్కువ వాడకాలు చాలామందిలో జరుగుతున్నాయి కాబట్టి చాలామంది రోడ్డు పక్కమట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఖర్చు తక్కువలో పని అయిపోతుందని ఆయిల్స్లో డాల్డా ఎక్కువ కలుపుతుంటారు. డాల్డా చీప్ అండ్ బెస్ట్, అన్ని ఆయిల్స్ కంటే చీప్ డాల్డానే. కాబట్టి ఇది గుండె జబ్బులకి, కొలెస్ట్రాల్కి, పక్షవాతాలు రావటానికి, హార్ట్ బ్లాక్లు రావటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ పెరగటానికి విపరీతమైన కారణాలు ఇలాంటి ఆహారాలు. కాబట్టి ఈ మూడు చెడ్డ కొవ్వులు కాబట్టి ఎంత దూరంగా ఉంటే మంచిది. ఒకవేళ ఆయిల్ వాడాలంటే వేరుశెనగ నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె ఏది తీసుకున్నా అలా స్ప్రే చేసుకోండి తినేటప్పుడు పైన కావాలంటే. పచ్చి ఆయిల్ వాడండి, ఒకటి రెండు స్పూన్లు, ఏమీ కాదు. ఎక్కువ ఆయిల్ వాడలేరు పచ్చిది. వాడినప్పుడు ఒకటి రెండు స్పూన్లు న్యాచురల్గా చల్లుకోండి, అస్సలు సైడ్ ఎఫెక్ట్ రాదు. ఎందుకంటే రెండు వందల అరవై డిగ్రీల వేడికి గురైనప్పుడు జరిగే చేంజెస్ వల్ల ఆయిల్ ప్రమాదకారిగా మారిపోతుంది, హాని కలిగించే జబ్బులకి కారణం అవుతుంది. కాబట్టి అలాంటి ప్రక్రియను మానండి. మరి కొవ్వు కావాలి కదా, ఆయిల్, నెయ్యి, డాల్డా మూడు మానేయమంటున్నారు కదా అనొచ్చు మీరు. ప్రతిరోజు మనకు కావలసిన కొవ్వు ఇరవై గ్రాముల్ని మనం న్యాచురల్ ఫామ్లో అందిస్తే అది మంచి కొవ్వులు. ఏమిటి ఆ మంచి కొవ్వులు న్యాచురల్ ఫామ్లో ఉన్నవి? కొబ్బరి, నువ్వులు, వేరుశెనగ పప్పులు, మరి జీడిపప్పు, పుచ్చగింజల పప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు మరియు వాల్నట్స్, అవిసె గింజలు మంచి కొవ్వులు కలిగిన ఆహారాలు. సోయా చిక్కుడు మంచి కొవ్వు ఉంటుంది అందులో ప్రోటీన్తో పాటు. ఈ న్యాచురల్ ఫామ్లో ఈ గింజల రూపంలో మీరు వీటిని నానబెట్టుకు తినండి, వీటిని పాలు తీసి వంటల్లో పోయండి, వీటిని ఉడికించి తినండి. కానీ కొవ్వులు దెబ్బతినవు. ఈ కొవ్వులు మీకు గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి తప్ప చెడ్డ కొలెస్ట్రాల్ని ఎక్కువ పెంచనివ్వవు. అందుకని ఇలాంటి కొవ్వులు న్యాచురల్వి. అట్లాగే మీరు ధాన్యాలు అన్నం వండుకుంటారు, అందులో ఉంది కొవ్వు ఏడు పర్సెంట్, ఆరు పర్సెంట్, ఐదు పర్సెంట్. అందులో ఉన్న కొవ్వు కూడా న్యాచురల్గా వెళుతూ ఉంది కదా, అది ఏమీ నష్టం ఉండదు. అలాగే పెసలు, శనగలు, బొబ్బర్లు ఇట్లాంటి గింజలు తింటారు, అందులోనూ కొవ్వు ఉంది, సహజమైన కొవ్వు అన్నమాట, అందులో హాని జరగదు. గింజల నుంచి ఆయిల్ని సెపరేట్ చేసి వేడి చేసి మరిగించటం వల్ల వచ్చేదంతా నష్టం. కాబట్టి ఆ ప్రక్రియలకు మనం వెళ్లకుండా న్యాచురల్ ఫామ్లో ఇట్లాంటి మంచి కొవ్వులు ఇవి, వీటిని వాడుకుంటే మీకు గుండె జబ్బులు, మీ ఫ్యామిలీలో ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కడి నుంచి అయినా సరే నూనె విషయంలో అటెన్షన్ పెట్టకపోతే, డాల్డా ఎక్కువ వాడే బయట కల్తీ ఫుడ్స్ని, ఆ రోడ్డు మీద దొరికే ఆహారాలు కాస్త దూరం పెట్టకపోతే మీరు చాలా నష్టపోతారు. పిల్లల ప్రాణాలకి చాలా పెద్ద ముప్పు పొంచి ఉంది ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తినటం వల్ల. కాబట్టి పేరెంట్స్ పిల్లల గురించి అటెన్షన్ పెట్టండి, మీ గురించి కూడా ఇట్లాంటి విషయాలు అటెన్షన్ పెడితే మంచిదని. మంచి కొవ్వుల్ని తినండి. ఇప్పుడు చెప్పిన ఆహారాలన్నీ కొలెస్ట్రాల్ జీరో, మంచి కొవ్వులు ఉంటాయి. గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి ఇవి సపోర్ట్ చేస్తాయి. కాబట్టి ఇలాంటి వాటిని బాగా తినండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.